ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలో ఘోర ప్రమాదం అయితే సంభవించింది. ఏనుగు దాడిలో రైతు మృతి. కొమరం భీం జిల్లాలో ఘటన అయితే చోటు చేసుకుందనమాట. కొమరం భీం జిల్లాలో పొలం పనులు చేసుకుంటున్న ఓ రైతుపై అకస్మాత్తుగా ఏనుగు దాడి చేయడంతో అతను ప్రాణాలు విడిచాడు. చింతల మానేపల్లి మండలం బూరేపల్లి బూరేపల్లి గ్రామంలో ఈ విషాద ఘటన అయితే చోటు చేసుకుంది. స్థానికులు సిర్పూర్ ఎఫ్ఆర్ఓ పూర్ణచందర్ తెలిపిన వివరాల ప్రకారం బూరేపల్లి గ్రామానికి చెందిన అల్లూరి శంకర్ తనకున్న రెండు ఎకరాల పొలంలో మినప సాగు చేశాడు. తన భార్యతో కలిసి పొలానికి వెళ్ళిన అతను వ్యవసాయ పనులు చేసుకుంటున్న క్రమంలో సాయంత్రం ఒక్కసారిగా ఏనుగు వచ్చింది. అది వారిని సమీపిస్తుండటంతో గమనించిన శంకర్ భార్య అరుస్తూ పరుగులు పెట్టింది. శంకర్ పొలంలోనే ఉండిపోగా ఏనుగు అతనిపై దాడి చేయడంతో అక్కడక్కడే మృతి చెందాడనమాట. విషయం తెలుసుకున్న గ్రామస్తులు అటవీ శాఖ అధికారులు అక్కడికి చేరుకున్నారు. జిల్లా అటవీ శాఖ అధికారి నీరజ్ కుమార్ కూడా ఈ దీనికి సంబంధించి స్థలానికి అయితే చేరుకున్నారనమాట. సో ఈ విధంగా అయితే బాధిత కుటుంబానికి పది లక్షల పరిహారం అని మంత్రి కొండా సురేఖ గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో ఏది ఏమైనా ఈయనైతే చనిపోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.